రాజీ వాళ్ళ అమ్మగారిని చూస్తుంటే అసలు ఈ వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు రాజీ ఆ బాధతో వాళ్ళ అమ్మగారికి ఒక్కొక్క ముద్ద తినిపిస్తూ ఎంతెంతో ఆ అమ్మాయి మనసులో కుమిలిపోతుంది మా. నిన్న అరగంట గంట దాకా ఏడుతూనే ఉంది, మా అమ్మగారికి ఏంది పరిస్థితి, అంతా బాగుంటే అంతా బాగానే ఉండేదే కదా, బయటికి వెళ్ళలేని పరిస్థితి కూడా అయిపోయింది.
కూలిపోద్ది, ఏం చేస్తావు? అయిపోయింది,
అసలుకి మనిషి ఎవరు ఇద్దరు ముగ్గురు వచ్చి లేపాలా, కుర్చీలో కూర్చోబెట్టిన అసలుకి ఆ బాడీ మొత్తం స్పర్శ అనేది పో కోల్పోయింది మా.
కోల్పోయింది.
అది స్పందన లేదు అసలుకి, భయపడుతుంది చిన్నదానికి పెద్దదానికి.
భయపడుతుంది
అది చేస్తుంది. ఏందమ్మా ఎందుకు మేము బాధపడుతున్నావు చేస్తున్నావు అని చెప్తే, ఏం చేయమంట బావా, నా తల్లి బాగుంటేనే కానీ నేను అంతా నాకు నాకు సంతోషంగా ఉండేది పెట్టేది అని చెప్పేసి ఆ అమ్మాయి బాధపడతా ఉంది.
మరి అంతేగయ్యా, ఆటోలో బాగుంటేనేగా.
ఎవరేదో ఏదో ఒకటి ఎవరో ఒకళ్ళు ఏదైనా సహాయం చేస్తే బాగుండు, మా అమ్మగారికి ఏమైనా చూపిస్తే బాగుండు, మా నాన్నగారు చూస్తేనేమో ఆటో నడుపుకుంటా ఇద్దరు మా తమ్ముడు వాళ్ళు చూసుకుంటున్నారు, వాళ్ళు చేసేదేమో డ్వాక్రాలకి ఇంట్లోకి సరిపోతుంది, మా అమ్మగారికి ఎవరన్నా ఏ దేవుడన్నా కరుణిస్తే బాగుండని చెప్పేసి ఎవరైనా సహాయం చేస్తే బాగుండని చెప్పేసి నాతో అంటా ఉంది. అనేటప్పుడు రాజీ, మరి మన వీడియో ఇంతసేపు మాట్లాడుతున్నావు కదా, నువ్వు ఇన్నాళ్ళు పెట్టి వీడియోలో నేను ఎంటర్టైన్మెంట్ చేస్తున్నావు, నీ వంటలని అయ్యని ఇయ్యని నీ బాధలు కష్టాలు అన్నీ చెప్పుకుంటా ఉన్నావు, మీ అమ్మగారి గురించి కూడా చెప్పుకుంటే తప్పే ఉంది అంటే అంటే రాజీకి మొదటి నుంచి చాలా మొహమాటం ఆ అమ్మాయికి.
మరి ఎప్పుడు అనలేదు. ఈ గుర్తురాల తప్పేముంది?
ఏం ఏం అడిగితే ఏం అనుకుంటారో, ఏం చెబితే ఏం అపార్థం చేసుకుంటారో, నాకేం అడగబుద్ధి కావట్లేదు బావా అని చెప్పేసి ఆ అమ్మాయి బాధపడతా ఉంటుంది. అందుకని చెప్పేసి నా తరపున ఇంకా మా అత్తగారికి పదివేలు ఇద్దాము, పదివేలు చేతగాని చూపిస్తాను అని నేను అనుకుంటున్నా.
చూపెట్టినానా?
చేసుకుని నా పని చేయాలి. అలానే మీరు కూడా రాజకుమారిని ఇన్నాళ్ళు పెట్టి ఇప్పుడు దగ్గర దగ్గరగా మన ఓల్డ్ సబ్స్క్రైబర్స్ ఓల్డ్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబర్లు కూడా చాలామంది ఉన్నారండి. ఈ నాలుగు సంవత్సరాల్లో రాజకుమారి మంచితనం ఏందో, రాజకుమారి ఆ అమాయకత్వమైనా, ఆ అమ్మాయి కల్మషం లేని మనిషి అయినా ప్రతిదీ మీకు తెలుసు. ఇంకా ఎందుకంటే ఇప్పుడు నా భార్య సంతోషంగా ఉంటే నేను సంతోషంగా ఉండగలుగుతాను. మేము సంతోషంగా ఉండగలగాలంటే ముందు అత్తగా మా అత్తగారు బాగుండాలి.
బాగుండాలి.
ఇవన్నీ జరగాలంటే ఇంకా మీ మీద ఉందండి. ఇంకా ఎందుకంటే ఇప్పుడు మా గట్టిగా నేను అడగలేకపోతున్నాను. ఎందుకంటే రాజకుమారే నిలబడి అడగాల్సింది, కానీ ఆ అమ్మాయి అంత చెప్పుకోలేని పరిస్థితుల్లో బాధలు ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి మనకి సబ్స్క్రైబర్స్ దగ్గర దగ్గరగా ఎనభై వేల మంది దాకా ఉన్నారు. ఆ ఎనభై వేల మంది ఒక రూపాయి రూపాయి వేసినా దగ్గర దగ్గరకు ఒక యాభై వేలన్నా వచ్చిందంటే వాళ్ళ అమ్మగారు చూపించుకోగలుగుతారు.
బాధ మా అమ్మ మా నాన్న చూడలేక ఇప్పుడు వద్దు ఏం కాదులే, ఇంకా వండుకొని తిని ఇక్కడ తిని ఇంకా ఆరో నెలలు నిద్ర చేయకూడదు అనుకుంటేనేమో ఇంకా అక్కడ మీ గుండె పనిలో కానీ పాటి పనిలో కానీ ఇంకా ఆ రెండు సార్లు ఏడన్నా పడుకోండి, ఇంకెక్కడైనా అవకాశం ఉంది.
రెండు చోట్ల ఇల్లు ఉన్నాయండి మనకి. చాలామంది ఆ గుడిసెల్లో ఉంటున్నారు, ఆ పట్టలో ఉంటున్నారు, మీకు ఇల్లు లేదా అని చెబుతున్నారు కదా. అది ఏమంటారు, బ్రతుకు తెరువుకి కోసం చెప్పేసి వెళ్ళి చేసుకోవడమే అంతే తప్ప మనకి ఇల్లు లేకేం లేదు. మనకి టూ ఎకరాస్ పొలం ఉంది, రెండు ఐటాల ఇల్లు ఉన్నాయి, అంతకుమించి పెద్ద ఆస్తి, నా ధైర్యం అంతా నా భార్య ఉంది. ఏమంటావు? నా ధైర్యం అంతా రాజేనండి.
అంతే.
ఎందుకంటే ప్రతిదానికి ముందు ఒక అడుగు నేను వేయాలంటే కొంచెం ఆలోచిస్తాను, కానీ రాజీ లైసెన్స్ ఇస్తేనే ఏదైనా జరిగిద్ది అన్నమాట. అందుకు కారణం ఇదేం పులిహోర అలాంటివి ఏం కాదండి, నిజంగా నిజంగా చెబుతున్నా, నా భార్య అంటే నాకు చాలా ఇష్టం అన్నమాట. ఎందుకంటే రేపు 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 కాదు, ఇంకొక ఇప్పుడు పది అవుతుంది కదా, ఇంకొక నాలుగైదు గంటల్లో మా పెళ్లి రోజు రాబోతుంది. ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ చేసేసుకొని ఆరో సంవత్సరాలు అడుగు పెట్టబోతున్నా అన్నమాట. చాలా హ్యాపీగా ఉంది. ఐదు సంవత్సరాల్లో ఎన్ని పోట్లాటలు, ఎన్ని తగాదాలు, ఎన్ని సంతోషాలు, ఎన్ని ఎన్నో ఎన్నెన్నో జరిగినాయి.
ఎన్ని యుద్ధాలు.
అన్నిటినీ ఎదుర్కొంటూ అన్నిటినీ ఏమంటారు బాధను కూడా సంతోషంగా మలుచుకొని ఆరో సంవత్సరంలోకి అయితే అడుగుపెట్టాము. మా అమ్మ ఇంకా మేము ఇంకెలానే లైఫ్ లాంగ్ సంవత్సరం సంవత్సరం ఎన్ని బాధలు వచ్చినా ఎన్ని కష్టాలు వచ్చినా మధ్యలో ఏదో మనకి ఎవరో మనకు నచ్చిన వాళ్ళు గిట్టిన వాళ్ళు ఎన్నెన్నో రాజు మీద అవాయిడ్గా నాకు చెప్పిన, లేదా రాజు రాజుకే నా మీద వ్యతిరేకంగా చెప్పిన వాళ్ళన్నింటి మాటలు పట్టించుకోకుండా ఎవరు మాటలు వినకుండా ముందుకు సాగాలని నా దేవుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ రోజుల్లో మనస్పర్ధాలు ఎక్కువైపోతున్నాయి, నమ్మకం లేని రోజులు అయిపోతున్నాయి ముందు ముఖ్యంగా భార్యాభర్తల మధ్య.
అవును.
కానీ మనకేందో దేవుడు మనకి ఇద్దరికి మ్యారేజ్ కాకముందు ఇచ్చారు నమ్మకం.
ఏంటిది?
ఏమంటారు?
అంతే.
నమ్మకం, ప్రేమ అన్నీ. ఎందుకంటే రాజకుమారి చిన్నప్పుడు మామ మామ అనుకుంటూ పిలిచేది. అలాంటిది మా కళ్ళ ముందు జరిగితే ఈ అమ్మాయి వచ్చి ముక్క మేము చేసుకుంటాము అనుకునేవాడిని.
ఆ మాట మాత్రం నిజమే.
అలాంటిది రాజకుమారి నా వైఫ్ అయితే అసలు నా కలలో కూడా ఊహించలేదు. ఇంకేదైనా బయట వాళ్ళకంటే అయిన వాళ్ళని చేసుకోవడం బెటర్ అని చెప్పేసి నా ఆలోచనతో చేసుకున్నాను అనమాట.
అది అర్థం చేసుకొని ఇన్నాళ్ళు పెట్టి లీడ్ చేసుకుంటూ ముగ్గురు పిల్లల్ని కానీ చేసి పెంచి పెద్ద చేసి ఒక ఒక ఫ్యామిలీని లీడ్ చేసుకుంటూ అన్ని ఎన్నెన్నో ఆటుపోట్లు ఈ మధ్య పని స్టార్ట్ చేసిన కాంచి మూట కట్టుకున్న కాంచి పిల్లల్ని కానీ రాజుని కానీ అసలుకి ఒక అరగంట కానీ ఒక గంట కానీ ప్రశాంతంగా కూర్చున్న రోజులు లేవు.
సాల్ట్ లేదా?
సారీ రాజు, ఈ నాలుగు నెలల్లో అంటే మనం ముఠా కట్టిన కాంచి
ఎందుకు? సర్లే, కానీ మనం బతుకు తెరువు కోసం మనం చేసుకున్నాం, మన పనే అది.
అది అలాగ అర్థం చేసుకుంటే అంతా బాగుంటుంది. అది మాట. ఏదైనప్పటికీ ఏమంటారు రాజు, happy marriage life,
Same to you. అదేనా?
పెళ్లి రోజు శుభాకాంక్షలు, అంతేనా? ఏదైనప్పటికీ ఏదోలేండి, ప్రేమని ఎలకక్క ఎలకక్కాలంటే ఏదో ఒకటి మాట్లాడాలి కదా రాజీ. ఇంకా రేపు ఉదయం సెలబ్రేషన్ చాలా బాగా ఉండిపోతుంది. మేమేమో అక్కడ అక్కడ చేసుకుందాం అనుకున్నాము, అన్నీ తారుమారైపోయింది. ముందు ఈ పెళ్లి రోజులు ఇవన్నీ తర్వాత ముందు పిల్లలు ముఖ్యం అని చెప్పేసి వాళ్ళ కోసం వచ్చి అన్నీ జరిగినాయి అన్నమాట. ఉదయాన్నే వచ్చాము, చేసుకొని ఆ పని ఈ పని చేసుకుని ఇంకా జిడ్డు మొహంతో ఉన్నాము. ఎందుకంటే మా బట్టలు ఇవన్నీ వినకుండా ఉండిపోయినాయి. ఇంకా పిల్లలకైతే పోసేసి ఉంచిందన్నమాట. మేము వెళ్ళంగానే మా ఇంటికాడ గుంటి పనిలో ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా నానమ్మ వస్తూ వస్తూ నానమ్మకు తెలియదు మా మన పెళ్లి రోజు అంటే రేపు.
చెబుతాం.
అరే మనోడా వస్తూ వస్తూ రేపు పొద్దున మాంసం తీసుకురారా మటను అని చెప్పింది. సరే నానమ్మ తీసుకొస్తారా, తీసుకొచ్చి మీ కాడే నా వండించుకొని చేతులు తిని కడుపు నిండా తిని వెళ్తాంలే అని చెప్పాను. మరొకటి ఏంటంటే రేపు పది గంటల దాకా మధ్య దాకా ఉండొచ్చు, ఎందుకంటే మినుములు ఉన్నాయి కదా మన మనం మినుము పండించాం కదండి, దానికి సంబంధించిన మూడు క్వింటాలన్నర మూడు క్వింటాల మినుములు అవుతాయి. అవి కూడా సేల్ చేసి బయలుదేరుతామని చెప్పేసి ఇవన్నీ కలిసి వస్తాయి అని చెప్పేసి ఉన్నామన్నమాట. ఉన్నగాని పాడైపోతున్నాయి ఎలుకలకి వీటన్నిటికీ, అందుకే రేపు సేల్ చేయాలి.
సరే, నేనైతే చికెన్ ఫ్రై చేస్తాను.
రాజకుమారి
ఏ విధంగా చేసానో చూడండి.
అది కూడా ఎవరి కోసం చెప్పు,
నీకోసం కాదు, మా అమ్మ కోసం.
నిజం చెప్పు. ఇంతగా మా అత్తగారికి
బా మేము ఎన్నుకో నుంచి రాగానే బంతికి వెళ్ళామండి. అంటే మిర్చిరి ఫంక్షన్ అయితే బంతికి వెళ్ళాము. కడుపు నిండా తినేసాం. కర్రీస్ కూడా చాలా టేస్టీగా ఉన్నాయి.
అందుకని చెప్పేసి మా మామను వద్దని చెప్పా.
నాన్న చికెన్ తెస్తానంటే వద్దన్నాము. ఇంకా మా అమ్మ అంది, నువ్వు వచ్చావు కదా ఫ్రై చేయించుకుని తిందాం అనుకున్నాను, మీరేం వద్దన్నారంటే ఇంకా అమ్మ మాట కాదనలేక తమ్ముడు పంపిస్తే తీసుకొచ్చాడు. ఫ్రై మా అమ్మ అనుకున్నట్టే ఫ్రై చేశాను. అది ఎలా ఉందని చెప్పేసి చూడండి.
ఇంతగా రాజు కూడా చాలా ఫీల్ అయిపోయిందండి. ఇంకా మెయిన్ పాయింట్ రాజకుమారి కోసం కూడా ఈ రోజు ఉంటాం, లేకపోతే ఎమ్మటే బయలుదేరమంటే ఇంకా వాళ్ళందరిని కాదనుకొని మా ఆయన బయలుదేరమని చెప్పేసి అందరి మాటలు కాదనుకొని కూడా తక్కువ మనం చేసిద్ది. అలాంటిది మనం కూడా ఎప్పుడు పై చేయగా ఉండకూడదు, ఎందుకంటే మతగారు ఏం బాగాలేదు.
మా
పాపం ఒక వారం రోజులు పెట్టి మతగారు అలా అత్త ఉంది కదా, అంటే రాజు వాళ్ళ నానమ్మ, ప్రతిదీ భోజన ఏర్పాట్లు అన్నీ ఆమె చూసుకునేది.
మా నాయనమ్మ కూడా చుక్కడం చేయించుకుంది.
అలాంటిది ఆమె కంట్లో చుక్కడం చేయించుకొని ఆమెకి వేరే వాళ్ళు చేసేంత పరిస్థితి వచ్చింది. అలాంటప్పుడు మా అత్తగారు చూసుకునే పరిస్థితి కూడా లేక మా బామ్మర్ది ఉన్నాడు కదా, వాళ్ళే ఇంకా ఫుడ్ వండుకోవడం ఇవన్నీ చాలా చాలా ఇబ్బందిగా ఉంటా ఉంటుంది. ఒకవేళ రాజకుమార్ని ఇక్కడ ఉంచుదాం చేద్దాం అన్నా కూడా రాజకుమారి ముగ్గురు పిల్లల్ని చూసుకుంటూ ఇక్కడ ఎన్నెన్నో ఆలోచనలు అండి. ఒకవేళ ఒకవేళ ఒక వారం ఉంచుదామన్నా చేద్దామన్నా ముగ్గురు పిల్లలతో రాజీ ఒక యుద్ధంలా చేస్తూ ఉంది.
అది కాదు మెయిన్ పాయింట్ ఏంటంటే ఆరో నెల కదా, అందుకని చెప్పేసి ఉండకూడదు.
సరేలే, ఈ ఆరు నెలలు, ఈ మంగళవారాలు, ఈ శుక్రవారాలు ఇవన్నీ మనకి అంత పట్టింపులు కాదులే. కానీ
ఫస్ట్ నుంచి వస్తున్నాయి కదా
వచ్చినా ఏముందిలే, ఎటు జరగాల్సింది అటు జరిగిద్ది కదండి.
అంతే.
రేపు పొద్దునే మనం ఒక లెవెల్లోకి వెళ్తామని అనుకుంటే ఉదయానికల్లా అవుతామా చెప్పు? ఎటు జరగాల్సింది అటు జరిగిద్ది. మా అత్తగారు ఇంకేమో ఇంకంతా ఫ్రెష్ అప్ చేసి స్నానం చేయించేసి అంత ఈరోజు ఒక కూతురుగా ఆ కన్న ప్రేమని పుణ్యంలా చేసుకుంటూ రాజకుమారి తీర్చుకుంటుంది అన్నమాట వాళ్ళ అమ్మకాడ.
జడ వేసేసి స్నానం చేపించేసాను, చికెన్ ఫ్రై చేశాను, తొందరగా భోజనం పెట్టాలి.
ఇంకా మా అత్తగారి కోసం చికెన్ చేపించి నేను అడిగాను, మా అత్తగారికి ఏం కావాలో రాజీ అడిగి ఇడ్లీ తేమంటావా లేదా కొబ్బరి బొండ తీసుకుంటారా తీసుకురమ్మంటావా లేకపోతే ఏం కావాలంటే, అమ్మ చికెన్ ఫ్రై చేయమ్మా, చాలా నాళ్ళు అవుతుంది, రుచిక రుచికరమైన ఆహారం కడుపు నిండా తినక చాలా నాళ్ళు అవుతుంది అని చెప్పేసి మా అత్తగారు అంటున్నారు. ఎందుకంటే మాకు మెయిన్ కారణం తెలుసు కండి, ఇప్పుడు మన భోజనం చేసినా ఒకవేళ వాటర్ వాటర్ తాగినా నీళ్ళు తాగినా మనం భోజనం చేసినా వెంటనే మనం వాష్రూమ్కి వెళ్ళగలుగుతాము. అలాంటిది మా అత్తగారు ఒకవేళ తిన్నా వాటర్ తాగినా చేసినా వాష్రూమ్కి వెళ్ళలేని పరిస్థితి. అలాంటప్పుడు మా అత్తగారు ఏమనుకుంటున్నారు, ఒకవేళ ఎన్ని తిన్నా చేసినా వాష్రూమ్కి వెళ్ళాలంటే చాలా ఇబ్బంది అయిద్దిగా అన్న ఆలో పిచ్చి ఆలోచన పెట్టుకొని అసలు వా నీళ్ళు తాగడం కానీ లేకపోతే భోజనం తినటం కానీ అవన్నీ తక్కువ చేసుకొని, అంటే హండ్రెడ్ పర్సెంట్లో థర్టీ పర్సెంట్ అంటే వాటర్తోనే హండ్రెడ్ పర్సెంట్లో సెవెంటీ పర్సెంట్ మానేసుకొని థర్టీ పర్సెంట్ తింటుంది. ఏదేదో ఇంకా ఉన్నాంలే తిన్నాంలే అన్న ముద్దే. అదే కూతుర్లు కానీ దగ్గర ఉన్నట్టయితే అంతా బాగానే ఉండు, కానీ ఉండూరులో ఉంటే అప్పుడు మన షాప్ పెట్టిన రోజులు బాగానే ఉంది. కానీ ఇప్పుడేమో అందరూ దూరం అయిపోయి ఎవరు ఎవరు బాధ్యతలు వాళ్ళకి ఏర్పడి ఇప్పుడు ఉండాలన్నా చేయాలన్నా చాలా ఇబ్బంది అవుతుంది. మా అత్తగారు అంత ఇబ్బందులు పడుతూ చేస్తాను, మాకు చాలా బాధ అనిపిస్తుంది. మా రాజకుమారి ఇంత దాకా అరగంట దాకా ఏడ్చింది. మా అమ్మగారు ఏంది ఈ పరిస్థితి వచ్చింది, దేవుడు ఎప్పుడు కరుణిస్తాడో. మా అమ్మగారికి మరి అంటే మా మందే మనమే బ్రతుకుదెరువు కోసం అని చెప్పేసి వెళ్ళి సంపాదించుకుంటూ వలస వెళ్ళి చేస్తున్నాం కదా. మాకు ఉన్నంతలోనే నేను ఏ కాడికి మా అత్తగారికి చూపించాలనే ఆలోచన సంకల్పం అవన్నీ ఉన్నా కూడా, ఆశ కోరిక ఉన్నా కూడా రాజకుమార్ కూడా మంచి ట్రీట్మెంట్ ఇచ్చి చూపించాలన్నా కూడా అనుకోవడమే కానీ దాన్ని సాధ్యం చేసే పరిస్థితి, స్తోమత కానీ ఆర్థిక పరిస్థితి కానీ రాజు వాళ్ళ నాన్నగారికి కానీ వాళ్ళకి అంత లేదు. మనకి ఉన్నంతలో వేయగలుగుతున్నాము.
ఓయ్
అయినప్పటికీ డాక్టర్ గారు ఏమంటున్నారంటే మంచి ట్రీట్మెంట్ ఇస్తే మంచి ఉండొచ్చేమో అని చెప్పేసి అంటున్నారు. ఎలా ఎలా జరిగిద్దో. సరేనండి, మీ చలన మాటతో మీ అత్తగారు త్వరగా నయం అవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాను నాని. రాజీ బాధపడకాక, మీ అమ్మగారు త్వరగా కోరుకుంటా కోలుకుంటారులే అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ మా పెళ్ళి రోజు టాపిక్ తీసుకొచ్చి మళ్ళీ రిటర్న్ హ్యాపీగా తీసుకొచ్చిన దాన్ని మళ్ళీ వీడియో డల్గా చేయాల్సి వచ్చిన కారణం ఏంటంటే, ఈ సెలబ్రేషన్స్ ఇవన్నీ పక్కన పెట్టండి, సెలబ్రేషన్లు ఎలా చేసుకుంటాం, డల్గా ఉన్నాయి బాధగా ఉన్నాయి మాత్రం అవి అవి తీరాలా, అంతేగాని హ్యాపీనెస్ తీరేదే ఉంది. సాడ్ తీరితేనే కదా మనకు అంత బాగుండేది. అది మాట. రాజీ
ఏముంది,
నమ్మగారు త్వరగా కోరుకుంటారు, నువ్వు మాత్రం
దేవుడి మీద భారం వేసుకున్నాను. మూడు సంవత్సరాలు ఎదురు చూశాను, లేచి నడిసిద్ది నాకు కొంచెం బాగుంటుంది.
అంతే. ఏం లేదండి, మా మామగారికి మా బామ్మర్దికి అన్నం కూర వండి పెట్టే స్తోమతి శక్తి బలం ఇస్తే చాలు, అంతే కదా.
అవన్నీ కాకపోయినా కానీ ఆ పనులు ఆమె చూసుకుంటే మాకు అంతే హ్యాపీ. ఎండా చదువుతుంది, వెళ్ళాలమ్మా సాహస్ గడు ఏడుస్తూ ఉన్నాడు, వెళ్ళాలి వెళ్ళాలంటే ముగ్గురు పిల్లలు తయారు చేస్తున్నావేమో, అదే నేను బాగున్నట్టయితే కొంచెం సాహస్ నేను ఉంచుకుంటూ ఒక పక్క చదువు పాడైపోతుంది, ఐదో సంవత్సరం కూడా వచ్చిందిగా, ఇక్కడ ఉండి నేను చూసుకుంటా ఉండి వారం వారం మీ కాడ పంపించేదాన్ని, దేవుడు ఎందుకో మరి నన్ను ఇంకా ఇది చేస్తున్నాడని చెప్పేసి ఆమె కొంచెం ఫీల్ అవుతూ ఉంది.
ఎప్పటికైనా రాజీ ఒక ఓపిక, ఒక నిరీక్షణ, ఒక నమ్మకం ఉండాలి. నేను తగ్గగలుగుతాను, ముందు పట్టుదల ఉండాలి. ఇది ఈ రోగం నన్ను ఏం చేసిద్ది అని చెప్పేసి అను మా అత్తగారు అనుకుంటే ఆటోమేటిక్గా అన్నీ లే జరుగుతాయండి. కానీ మా అత్తగారికి నైంటీ పర్సెంట్ భయం ఎక్కువ, ఆ భయమే సగం కుంగదీస్తుంది. ఆ భయం మర్చిపోతే ఆటోమేటిక్గా అన్నీ బాగానే ఉంటుంది. అలాంటిది ఇంతగా మీ అమ్మగారికి ఎంతమంది వచ్చి చేయాల్సి వచ్చింది చెప్పు. అది నువ్వు ఉండబట్టి, ఇక్కడ దగ్గర ఉండబట్టి ఈరోజు కూర వండుకోగలుగుతున్నావు, అన్నం కూరలు వండి పెట్టగలుగుతున్నావు. మీ అమ్మగారికి కావాల్సిందే చికెన్ కర్రీ వండగలుగుతున్నావు, ప్రతిదీ చేయగలుగుతున్నావు. అదే మనం వెళ్తాము ఈ సండే రోజు, రేపు తెల్లారి సండే, మగవాళ్ళు ఎంతవరకు చేసుకోగలుగుతారు? ఇంటికి దీపం ఇల్లాలు అన్నారు కానీ ఇంటికి దీపం మగవాళ్ళు అని అనలేదు కదా. అలాంటిది మా అత్తగారే ఇంటికి ఆడవాళ్ళే దీపాన్ని సగంగా ఉంటే సంసారమే వేరుగా ఉంటుంది. అంత తలనొప్పిలో ఉంటారండి. రాజకుమార్ కూడా అదే చెప్పాను, మీ నాన్నగారిని కూర్చోబెట్టి ఎలాగా నాన్న అలా చూపించు, ఎలాగా నాన్న అలా చెయ్యి, ఆ ఉంటేనే కదా మనం రాగా మనం బాగుండగలిగేది. ఇప్పుడు మా అత్తగారు ఉంటేనే కదా ఇప్పుడు అది నువ్వైనా రాగలుగుతుంది, నేనైనా అడుగు అడుగు పెట్టగలుగుతుంది.
అంతే
లేరే అనుకుంటేనే మన బాధ అనిపిస్తుంది. అది ఆ పరిస్థితి అందించుకోకుండా కూర్చొని మాట్లాడుకొని చేసుకోండి రాజీ అని చెప్పేసి నేను చెప్పాను.
ఇంకా అంతా దేవుడి చిత్తం. ఏంటంటే వద్దులే, ఇంకేమోషనల్ అవ్వద్దు, పెట్టొద్దు. కానీ చికెన్ ఫ్రై చేసింది వాళ్ళ అత్తగారి వాళ్ళ అమ్మగారి కోసం, చల్లారిపోతుంది, ముందు పంపించు. మన నుంచి డైలీగా చికెన్ చికెన్ అండి. ఇంకా మా అత్తగారి కోసం అయితే బాగా చేసింది. నమ్మకం ఉందా?
లేదు.
సరే, కడుపు నిండా భోజనం పెట్టు మరి. త్వరగా కానీ మరి గుంటిపాలెం వెళ్దామని భోజనం చేసి నాకు వదిలే ముందు అత్తమ్మ పెట్టు.
సరే, నీకు కూడా పెడుతున్నాను. మీ ఇద్దరు పెడతాను, తినండి.
సరేలే. రాజీ వాళ్ళ అమ్మగారిని చూస్తుంటే అసలు ఈ వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు రాజీ ఆ బాధతో వాళ్ళ అమ్మగారికి ఒక్కొక్క ముద్ద తినిపిస్తూ ఎంతెంతో ఆ అమ్మాయి మనసులో కుమిలిపోతుంది. మా నిన్న అరగంట గంట దాకా ఏడుతూనే ఉంది, మా అమ్మగారికి ఏంది పరిస్థితి, అంతా బాగుంటే అంతా బాగానే ఉండేదే కదా, బయటికి వెళ్ళలేని పరిస్థితి కూడా అయిపోయింది.
కూలిపోద్ది. ఏం చేస్తాం, అయిపోయింది,
అసలుకి మనిషి ఎవరో ఇద్దరు ముగ్గురు వచ్చి లేపాలా, కుర్చీలో కూర్చోబెట్టిన అసలుకి ఆ బాడీ మొత్తం స్పర్శ అనేది పో కోల్పోయింది మా.
కోల్పోయింది.
అది స్పందన లేదు అసలుకి, భయపడుతుంది చిన్నదానికి పెద్దదానికి.
భయపడుతుంది.
అది చేస్తుంది. ఏందమ్మా ఎందుకు మా బాధపడుతున్నావు చేస్తున్నావు అని చెప్తే, ఏం చేయమంటావు బావా, నా తల్లి బాగుంటేనే కదా నేను అంతా నాకు నాకు సంతోషంగా ఉండేది పెట్టేది అని చెప్పేసి ఆ అమ్మాయి బాధపడతా ఉంది.
మరి అంతేగయ్యా, ఆటోలో బాగుంటేనేగా.
ఎవరేదో ఏదో ఒకటి ఎవరో ఒకళ్ళు ఏదైనా సహాయం చేస్తే బాగుండు, మా అమ్మగారికి ఏమైనా చూపిస్తే బాగుండు, మా నాన్నగారు చూస్తేనేమో ఆటో నడుపుకుంటా ఇద్దరు మా తమ్ముడు వాళ్ళు చూసుకుంటున్నారు, వాళ్ళు చేసేదేమో డ్వాక్రాలకి ఇంట్లోకి సరిపోతుంది, మా అమ్మగారికి ఎవరన్నా ఏ దేవుడన్నా కరుణిస్తే బాగుండని చెప్పేసి ఎవరైనా సహాయం చేస్తే బాగుండని చెప్పేసి నాతో అంటా ఉంది. అనేటప్పుడు రాజీ, మరి మన వీడియో ఇంతసేపు మాట్లాడుతున్నావు కదా, నువ్వు ఇన్నాళ్ళు పెట్టి వీడియోలో నేను ఎంటర్టైన్మెంట్ చేస్తున్నావు, నీ వంటలని అయ్యని ఇయ్యని నీ బాధలు కష్టాలు అన్నీ చెప్పుకుంటా ఉన్నావు, మీ అమ్మగారి గురించి కూడా చెప్పుకుంటే తప్పే ఉంది అంటే అంటే రాజీకి మొదటి నుంచి చాలా మొహమాటంగా ఆ అమ్మాయికి, ఏం ఏం అడిగితే ఏం అనుకుంటారో, ఏం చెబితే ఏం అపార్థం చేసుకుంటారో, నాకేం అడగబుద్ధి కావట్లేదు బావా అని చెప్పేసి ఆ అమ్మాయి బాధపడుతూ ఉంటుంది.
మరి ఎప్పుడు అనలేదు. ఈ గుర్తురాల తప్పేముంది.
అందుకని చెప్పేసి నా తరపున ఇంకా మా అత్తగారికి పదివేలు ఇద్దాము, పదివేలు చేతగానే చూపిస్తాను అని నేను అనుకుంటున్నా.
చూపెట్టినానా?
చేస్తూ నా పని చేయాలి. అలానే మీరు కూడా రాజకుమారిని ఇన్నాళ్ళు పెట్టి ఇప్పుడు దగ్గర దగ్గరగా సబ్స్క్రైబర్లు కూడా చాలామంది ఉన్నారండి. ఈ నాలుగు సంవత్సరాల్లో రాజకుమారి మంచితనం ఏందో, రాజకుమారి ఆ అమాయకత్వమైనా, ఆ అమ్మాయి కల్మషం లేని మనిషి అయినా ప్రతిదీ మీకు తెలుసు. ఇంకా ఎందుకంటే ఇప్పుడు నా భార్య సంతోషంగా ఉంటే నేను సంతోషంగా ఉండగలుగుతాను. మేము సంతోషంగా ఉండగలగాలంటే ముందు అత్తగా మా అత్తగారు బాగుండాలి.
బాగుండాలి.
ఇవన్నీ జరగాలంటే ఇంకా మీ మీద ఉందండి. ఇంకా ఎందుకంటే ఇప్పుడు మా గట్టిగా నేను అడగలేకపోతున్నాను, ఎందుకంటే రాజకుమారే నిలబడి అడగాల్సింది, కానీ ఆ అమ్మాయి అంత చెప్పుకోలేని పరిస్థితుల్లో బాధలు ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి మనకి సబ్స్క్రైబర్స్ దగ్గర దగ్గరగా ఎనభై వేల మంది దాకా ఉన్నారు. ఆ ఎనభై వేల మంది ఒక రూపాయి రూపాయి వేసినా దగ్గర దగ్గరకు ఒక యాభై వేలన్నా వచ్చినాయంటే వాళ్ళ అమ్మగారు చూపించుకోగలుగుతారు. నేను ఇంతగా చెప్పాల్సిన అవసరం ఉంది, ఎందుకంటే ఒక రెస్పాన్సిబిలిటీగా నేను రాజీ భర్తగా వాళ్ళ పరిస్థితిగా చూస్తున్నాను కాబట్టి, చేస్తున్నాను కాబట్టి చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి నేను చెబుతున్నాను అన్నమాట. మీరు అర్థం చేసుకొని ఈ నెంబర్కి ఒక రూపాయి పంపించిన మన ఎనభై వేలు సబ్స్క్రై ఎనభై వేల మంది ఉన్నారు కాబట్టి ఎనభై ఎనభై వేలు అన్న అవుతాయి. అవి ఆ రాజు వాళ్ళ అమ్మగారికి అందజేస్తే దేవుడి దయ వల్ల మీ చేయాలి, మీ చలని చేతులతో ఏమైనా ట్రీట్మెంట్ మంచి ఇప్పించి త్వరగా నయమైపోతే అంతకంటే పెద్ద పుణ్యం ఏం చేసుకో ఏం ఉండిందమ్మా, అంతకంటే పెద్ద పుణ్యం ఏమి ఉండదు.
అంతే.
అందుకని చెప్పేసి మాకు కళ్ళేం నీళ్ళు తిరుగుతూ ఉన్నాయి మా అత్తగారిని చూడాలంటే. రాజీ ఏమో ఇంకా ఇప్పుడే పంపించాను, నైట్ అంతా బాధపడతానే ఉంది. నేను గుంటిపాలెం వచ్చామన్నమాట, ఇప్పుడే వెళ్తాను. ఇంకో వాళ్ళ అమ్మగారి దగ్గరికి వెళ్ళి బావా పోయి మమ్మల్ని ఫ్రెష్ ఫ్రెష్ అప్ చేసి అన్నీ చేసుకొని ఉండాలి బావా అని చెబుతా ఉంది. ఏదైనప్పటికీ రాజకుమారికి సహాయం చేయాలనుకుంటే, రాజకుమార్ కాదండి రాజకుమార్ అమ్మగారికి సహాయం చేయాలనుకుంటే ఈ నెంబర్కి మీకు తోచింది సహాయం చేయండి, సరేనా? నేను వెళ్తున్నా మరి నేను.